నూజువేడు మండలం పోతిరెడ్డిపల్లి పట్టణంలోని గాంధీనగర్ లో జరిగిన ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో రాష్ట్ర గృహ నిర్మాణ సమాచార శాఖ మంత్రి కొలుసు పార్దసారథి పాల్గొన్నారు స్వయంగా ఇంటింటికి వెళ్లి లబ్దిదారులకు మంత్రి పార్దసారథి పెన్షన్లు అందజేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు Jalan jalan. Aduh. Aduh. రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పండుగ పెద్ద ఎత్తున ప్రజలందరూ పాల్పంచుకుని నిర్ణయిస్తా ఉన్నారు కారణం ఏమిటంటే ఏదైతే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు మోడీ గారు అందరూ కలిసి ఏదైతే ఈ రాష్ట్ర ప్రజలకు హామీ ఇచ్చారో మేము జులై నుంచి పెన్షన్లో మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు ఒక కేటగిరీకి అంగవైకల్యం ఉన్నవారికి మూడు వేల నుంచి ఆరు వేలు ఒక కేటగిరీ ఇంకా తీవ్ర అంగవైకల్యం ఉన్న వారికి ఐదు వేల నుంచి పదిహేను వేలు కొంత తీవ్రమైన ఆరోగ్య సమస్యలు ఉన్న వారికి ఐదు వేల నుంచి పదివేలు రూపాయలు ఈ విధంగా అరవై ఐదు లక్షల పద్దెనిమిది వేల మందికి నాలుగు వేల నాలుగు వందల ఎనిమిది కోట్ల రూపాయలు ఈరోజు పెన్షన్లు పంచబడతామని రాష్ట్రం గత ప్రభుత్వం ఒక వెయ్యి రూపాయలు పెంచడానికి నా ఐదు సంవత్సరాలు తీసుకుంటే ఈ ప్రభుత్వం వెయ్యి రూపాయలు పెంచడానికి అధికారంలోకి రాకముందే దానికి బీజే వేసి పదే స్వీకారం చేసిన పదిహేను రోజులకే మరి మూడు వేల నుంచి వెయ్యి రూపాయలు అదేవిధంగా బకాయిలతో సహా ఏడు వేల రూపాయలు చేస్తున్న విషయాన్ని ప్రజలు కూడా గమనించాలి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు నిబద్ధత ఈ రోజు రాష్ట్రం తీవ్ర ఇబ్బందుల్లో ఉంది ఆర్థికంగా పూర్తిగా కుదేలైపోయి ఉంది ఏది చేయాలన్నా కూడా అప్పు తీసుకురావాల్సిన పరిస్థితుల్లో ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితులను దిగదార్చారు అన్ని ఆస్తులు తాకట్టు పెట్టడమే కాబట్టి ఎన్నికల్లో చెప్పినట్టు రాబోయే ఇరవై సంవత్సరాలు వచ్చే ఆదాయాన్ని కూడా తాకట్టు పెట్టి అప్పు తీసుకొచ్చిన ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నట్టు లేమని చెప్పేసి రాజస్థాన్ మరి ఇటువంటి పరిస్థితుల్లో వెనకడుగు వేయకోకుండా ఏదైతే హామీ ఇచ్చామో ఆ హామీని నిలబెట్టుకోవాలి ప్రజలకి ఈ ఆర్థిక తొలగించడానికి ఈ ప్రభుత్వం పాటుపడాలనే లక్ష్యంతో మరి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు కష్టపడుతున్న విషయాన్ని కూడా దృష్టికి తీసుకొస్తామండి ఈరోజు అభివృద్ధి చేయాలంటే నిధులు లేవు కేవలం చంద్రబాబు నాయుడు గారి దూరదృష్టి చంద్రబాబు నాయుడు గారికి ఉన్న అనుభవం చంద్రబాబు నాయుడు గారికి ఈ పరిస్థితులు చక్క కలిగిన ఎక్స్పీరియన్స్ ఇంట్లో ఒక్కటే మనకి అవకాశం కనపడుతుందని చెప్పేసి ఈరోజు పోలవరం దెబ్బతినిపోయింది అమరావతి అందరూ తెలిసిందే ఉద్దేశపూర్వకంగా దాన్ని చిత్రం చేశారు గ్రామాల్లో ఎటువంటి అభివృద్ధి లేదు సో ప్రజలందరూ కూడా మరి ఎన్నో ఆకాంక్షలతో మాకు విజయం సమకూర్చిన విషయం అందరికి తెలిసిందే దాన్ని నిలబెట్టుకోవటానికి ఆ ఆకాంక్షలు తెచ్చడానికి మేము ఆహర్నిస్సులు కష్టపడతామని చెప్పేసి మనం చేస్తూ మరి ఏదైతే ఎన్నికల్లో హామీ ఇచ్చామో ఐదు హామీలు ఒకటి ఈరోజు ఏదైతే పెన్షన్ ఇస్తున్నామో అదొకటి పెన్షన్ ఒకటి రెండు భయంకరమైన ప్రజల మీద పిడుగు పడ్డట్టు భావించిన ల్యాండ్ టైట్నింగ్ ముఖ్యంగా పేద వర్గాలందరూ కూడా తీవ్ర కలవరానికి గురయ్యారు ఏమైపోతుంది మేము తిని తినక కష్టపడి కూడబెట్టిన్న సముద్రం కొనుక్కున్న ఆస్తి ఏమైపోతుంది అని ఒక భయం వారిలో కంపించిందని చెప్పేసి మనం చేస్తాము మరి అటువంటి చట్టాన్ని పూర్తిగా రిపీల్ చేసి తీసేసి ఎటువంటి భయం లేకోకుండా ప్రజలకు భరోసా కల్పించడం కూడా మొట్టమొదటి సంత భాగం అని చెప్పేసి మనం చేస్తాము అదేవిధంగా రాష్ట్రం మనకు తెలుసు అభివృద్ధి పారిశ్రామికంగా కుంటుపడిపోయిన విషయం నాకు తెలుసు ఏ రంగం అయినా సరే అభివృద్ధి చెందాలంటే నైపుణ్యం కలిగిన మానవ వనరులు నైపుణ్యం కలిగిన వర్క్ చేయడానికి మరి సిబ్బంది లేకపోతే మనుషులు కావాల్సిన అవసరం ఆ స్కిల్స్ కేవలం మన కాలేజీలు చదువుతున్న ద్వారా రాదు దాంతోపాటు ప్రభుత్వం ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుని ఆ వృత్తిలో ఏ వృత్తిని అయితే వాళ్ళు ఎంచుకుంటారో ఆ వృత్తిలో నైపుణ్యాన్ని కలిగించడానికి మరి స్కిల్స్ నైపుణ్యాలు పెంచాలనే ఉద్దేశంతో స్కిల్స్ డెవలప్మెంట్ ఈ స్కిల్స్ డెవలప్మెంట్ యొక్క ఉద్దేశం ఏంటంటే ప్రతి కుటుంబాన్ని ఒక యూనిట్గా తీసుకుంది ఆ కుటుంబ ఆర్థిక అవసరాలు కొంతైనా తీరే విధంగా ఆ స్కిల్స్ ఉపయోగపడాలి అనే లక్ష్యంతో ఈరోజు దేశమంతా కూడా అన్ని కుటుంబాలను సర్వే చేసి వారి వారి సమస్యలు తెలుసుకుని వారి స్కిల్స్ డెవలప్ చేస్తూ అనేది ఒక కూడా అని చెప్పేసి మనం చేస్తూ